హాయ్ అండి, welcome to satya house. నిన్న ఆలమూరులో ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ టెన్కి బయలుదేరమాట. అబ్బో బీభత్సమైన ఎండ, ఎండంతా మా మీద ఉన్నట్టు కూర్చుందన్నమాట. అయితే వెళ్ళే దారిలో కడియపులంక, వేమగిరి ఇలా ఊర్లు అవి వస్తూ ఉంటాయి కదండి. అయితే వెళ్ళేటప్పుడే ముందుగానే మా హస్బెండ్ అయితే రిక్వెస్ట్ చేసుకున్నాను, ఏమండి నాకు అయితే లోటస్లు అయితే కావాలని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను. మీషోలో కూడా చాలా సీడ్స్ అవి తీసుకున్నాను. ఒకసారి అయితే వచ్చాయి. వస్తే మా పిల్లలు గోల్డెన్ ఫిష్లు అని ఉంటూ ఉంటాయి కదండి, అక్వేరియం ఫిష్లు, వాటిని అందులో వేసేయడం వల్ల అవి కొరికేసినాయో మళ్ళీ ఎంచేతో చాలా మొక్క అయితే పోయింది. తర్వాత అయితే ఇంకా తీసుకోవాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఓన్లీ దుంప కింద ఇచ్చారండి. దుంప వచ్చేసి ఈచ్ వన్ వచ్చి త్రీ ఫిఫ్టీ చెప్పారు. అయితే మనం కొంచెం అడిగితే త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చారన్నమాట. టూ కలర్స్ అయితే తీసుకున్నాను. ఒకటైతే పింక్ నాటుది మాట, నెక్స్ట్ ఇంకొకటి అయితే వైట్ కలరు, అది హైబ్రిడ్, ఎక్కువ ఫ్లవరింగ్ అది కూడా ఉంటుందన్నారు. అయితే చాలా బాగా అయితే ఎలా పెంచాలి ఏంటనేది బాగా ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట. అయితే తీసుకొచ్చేసిన తర్వాత మా పిల్లలకు కూడా చూపించాను. ఇంకా మా పిల్లలు హ్యాపీ ఫీల్ అయిపోయారన్నమాట. వాళ్ళకి కూడా చాలా ఇష్టము. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చాలా వరకు పెరిగినవే, ఏం చేత పోయిందో తెలియదు, అందుకోసం అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చాము. అయితే అక్కడ ఇవే కాకుండా మొత్తం అదంతా నర్సరీ కదండి, చాలా వరకు మొక్కలు అయితే ఉంటూ ఉంటాయి కదా. అయితే అక్కడ చిన్న చెట్టుకైనా చాలా దానిమ్మకాయలు, స్వీట్ లెమన్ అని చెప్పి, డ్రాగన్ ఫ్రూట్స్, డెకరేషన్ ప్లాంట్స్, ఇలా వాటర్లో ఫామ్ అయ్యేటటువంటి ప్లా మొక్కలు చాలా అయితే ఉన్నాయి. మన దగ్గర మనం కొనే ఓపిక, పెంచే ఓపిక ఉండాలే కానీ ఇంచక బోల్డ్ అయితే ఉంటాయి. అన్నన్ని మొక్కలు కొనేస్తే మా హస్బెండ్ కూడా నన్ను తిట్టేస్తారన్నమాట. మొత్తం పైన అంతా పాడు చేసేస్తున్నావు, వాటర్ అది కిందకి లీకేజ్ అయిపోద్ది అంటూ ఉంటారు. అయితే ఈ తాత ఎవరో వచ్చారంటే వచ్చేసి చక్క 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 కోసేసారన్నమాట. కోసేసి దుంపలు అయితే ఇచ్చేసారు. ఇది అయిపోయిన తర్వాత ఇది వచ్చి నాటుదండి, పింక్ నాటు అని చెప్పాను కదా, ఇదేమాట. ఎక్కువ ఒకటే ఒకటి ఉంది ఏంటి మొగ్గ, అది విచ్చుకునేటప్పటికి ఇంకోటి స్టార్ట్ అవుద్దట. అప్పటి వరకు ఇవన్నీ ఎక్కువ ఎక్కువగా ఫ్లవరింగ్ అయితే ఉండదు. కాకపోతే నాటుది కాబట్టి చాలా బెస్ట్ అని చెప్పేసి అన్నారు. పెద్ద ఫ్లవరింగ్ ఉంటుందని చెప్పేసి అది తీసుకున్నాను. తర్వాత ఈ తాత ఒకటే పొరగండి, నేనైతే నడవలేకపోయాను అనమాట. స్పీడ్ స్పీడ్ స్పీడ్గా నడిచేశారు ఆయన. ఇది వచ్చేసి వైట్, ఇది చెప్పాను కదండి హైబ్రిడ్ అని చెప్పేసి, ఇది అనమాట. ఇది కూడా కోసేసారు. ఈయన కోస్తున్నప్పుడు ఇందులో చేపలు తాంబేలు కూడా ఉంటాయట, ఆ నాచు అవి తినడం కోసం అని చెప్పేసి వాళ్ళు వేసారనుకో ఏమన్నా సెట్ అయిపోతాయండి. అక్కడ ఎంతో అందంగా బాగా పెరిగే మొక్కలు మనం తెచ్చేటప్పుడు సరిగ్గా పెరగకపోతే చాలా డల్ అయిపోతాం కదా. అయితే మనకి ఏకంగా త్రీ హండ్రెడ్ ఒకటి అన్నప్పుడు కొసరు లేకుండా మనకి పని అవ్వదన్నమాట. తాతని అడిగాను, ఇంకొక మొక్క ఏదో ఒకటి ఇవ్వండి ఫ్రీగా అని చెప్పేసి అంటే అప్పుడు చిన్నదోటి కోసిచ్చారు. మరి అది బతుకుద్దో లేదో తెలియదు. అదైతే జస్ట్ వేర్లు అయితే వచ్చాయి. అదేమో కలర్ అయితే వచ్చేసి రెడ్ మాట. ఇదే అండి ఆ చిన్నదే, ఆ తాత కోసిచ్చారు. కొసరిచ్చేదన్నా కొంచెం పెద్దదే మంచిది ఇస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. కొసరదు కదా కొసరదు అన్నట్టుగా చిన్న ముక్క అయితే ఇచ్చేసారు అంతే. ఇదండి వాళ్ళ వీడియో. దాన్ని తీసుకొచ్చిన తర్వాత మేము ఈ విధంగా టబ్స్ అయితే మేము వచ్చే దారిలో గాడాల దగ్గర అయితే తీసుకున్నామండి. ఈచ్ వన్ వచ్చి హండ్రెడ్. మన దారిలో వీధుల్లో కూడా వచ్చి అమ్ముతున్నారు కదా, అవే తీసుకొచ్చేసాము. తెచ్చేసిన తర్వాత ఈ విధంగా పైకి తీసుకెళ్ళిపోయి మొత్తం వీటిని ఎలా చేయాలా అని చెప్పేసి అంటే మా అబ్బాయి ఈ లోపు మొత్తం లాస్ట్ మొక్కలు అవి చచ్చిపోయిన మొక్కలు అవి ఉంటాయి కదండి, వాటిలో మట్టి అయితే అలా ఉండిపోద్ది కదా, జిగురు మట్టి. ఆ జిగురు మట్టి రెడ్ కలర్ మట్టి రెండు కలిపి అందులో వేసుకోవచ్చు అన్నారు. మా అబ్బాయి అయితే ఓ తవ్వేసాడు అనమాట. తవ్వేసి మొత్తం ఈ విధంగా బా టబ్లో వేసేసాము. తర్వాత దాన్ని పిసికేసి అందులో వాటర్ వేసేదైతే నాకే అప్పు చెప్పారు. అలాంటి వాళ్ళు ఎందుకు చేస్తారు, మనమేగా చేసుకోవాలి. అలా చేసేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం చేసేసామండి. చేసిన తర్వాత ఆ తాత ఇచ్చినటువంటి దుంపలు కూడా అందులో పెట్టాను. అయితే ఆయన ఇచ్చిన ఒక దుంప అన్న దాంట్లో నాలుగు దుంపల కింద అయితే వచ్చాయన్నమాట. అది నా లక్కీ అనుకున్నాను అనమాట నేను, ఎందుకంటే ఇష్టమైనది కొంచెం ఎక్కువగా వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా అది. తర్వాత ఈ విధంగా వేర్లు పైకి రాకుండా, దుంప అనేది పైకి రాకుండా రాళ్ళను పెట్టమన్నారు. డైరెక్ట్గా వాటర్ అనేది వేసేస్తే అవి కొంచెం డిస్టర్బ్ అవుతాయని చెప్పేసి అన్నారని ఒక కాయంతో ముక్కని లేదా ప్లాస్టిక్ అనేది ఒకటి పెట్టేసి ఆ విధంగా వాటర్ అయితే పోసేసాము. మరిన్ని వీడియోస్ కోసం టు సబ్స్క్రైబ్.